మొత్తం కూడా మంచి ప్యూర్ కాంచీవరం పట్టండి. హోల్సేల్లోనే పదిహేను వందలు అమ్ముతాము. హాయ్ అండి, welcome to Moksha Mahavir sari centre అండి, అయ్యప్ప హోల్సేల్ అండి. మనది వచ్చేపటికి Guntur city market shop number పదకొండు అండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే షాప్ అయితే విజిట్ చేయొచ్చు గుంటూరులో అయితే. లేదు వీడియో కాల్స్ కావాలన్నా అలా కూడా నంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, హ్యాపీగా అయితే తీసుకోవచ్చు ప్రశాంతంగా అయితే. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్ని చూపిస్తాను చూడండి. మంచి డిజిటల్ అండి, మంచి డిజిటల్ ప్యూర్ అండి.
ఓకే
తస్సర్ మీద మంచి డిజిటల్ ప్యాటర్న్ అండి, విత్ జరీ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మొత్తం జరీ వస్తుంది. బార్డర్ కూడా డబల్ బార్డర్, మళ్ళీ మధ్యలో కూడా డిజిటల్ అయితే వస్తుంది. ఇంత హెవీగా అయితే ఉంటుంది. ఇట్లా పళ్ళు పాటు మనం చూస్తుంది. బ్యాక్ సైడ్ వైట్ వస్తే ప్యూర్ డిజిటల్ అని అర్థం అండి.
ఓకే సో జకాట్ పళ్ళు అక్క.
జకాట్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది.
ఓకే, మనకి కింద బార్డర్ ఎలాగ వస్తుందో అలాగే డిజిటల్ వస్తుంది.
ఆ కాంట్రాస్టే వస్తుంది, ప్రతి బ్లౌజ్ కూడా కాంట్రాస్టేనండి.
ఓకే, సో మనకు బ్యాక్ సైడ్ చూసుకుంటే డిజిటల్ ఈ విధంగా వస్తుంది.
ఇలా అయితే వస్తుంది బ్లౌజ్ పార్ట్. ఇది బ్లౌజ్ కూడా హ్యాండ్స్ వస్తారు, హ్యాండ్స్ అలా వస్తుంది.
సో మనకి బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి బోర్డర్ అనేది వస్తుంది. సో మనకి కంచి జకాట్ బోర్డర్, జకాట్ పళ్ళు వస్తుంది.
ఇలా అయితే శారీ ఆల్ ఓవర్ పింక్,
బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది.
మొత్తం ప్యూర్ ఆల్ ఓవర్ అండి. ఆల్ ఓవర్ కూడా జరీ వీవింగ్ అనండి, ప్యూర్ జరీ వీవింగ్. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్ ఉంటాయి.
సో దీని ప్రైస్ ఎంత పడుతుంది అక్క?
నేను అన్ని ప్రైస్ అయితే రివీల్ చేయమండి, ఎందుకంటే మేమంతా కూడా యూట్యూబ్ లో అమ్ముకునే వాళ్ళకి కూడా ఇస్తుంటాం మేము స్టాక్. సో అందువల్ల కొన్నిటికైతే ప్రైజెస్ రిలీజ్ అయితే చెయ్యము. ఎవరైనా హోల్సేల్ వాళ్ళు నాలుగు ఐదు ఆరు తీసుకుంటానో కూడా ప్రైస్ అయితే వాళ్ళకి చెప్తాము. ఒకటి రెండు వాళ్ళకి కూడా ఇస్తామండి. ప్రైజెస్ అయితే డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ అలా మార్జిన్ చూపిస్తాము. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే మాత్రం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్స్ అయితే తీసుకొని మాకైతే పెట్టండి.
ఓకే
ఐటమ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ప్యాటర్న్స్ అండి. మనం చూసేది పళ్ళు, శారీలో ఇలా బార్డర్ అయితే కింద ఉంటుంది. ఇది మడత కూడా డిఫరెంట్ ఇస్తారండి. ప్యూర్ వారణాసి బనారసి పట్టు టైప్ శారీస్ అండి. లైట్ వెయిట్ ప్యూర్ తస్సర్ సిల్క్ అన్నా కోరా తస్సర్ అయినా ఈ టైప్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి ఈ టైప్ అయితే.
ఓకే, సో మనకి రేట్ అయితే రివీల్ చేయలేదండి.
రివీల్ అయితే చేయమండి.
ఒకవేళ కావాలనుకుంటే మటుకు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్స్లో ఏ నెంబర్కి కాల్ చేసినా, లేదంటే వాట్సాప్లో హాయ్ అని ఫోటో పెట్టినా సరే మీకు రేట్ అనేది చెప్తారు. సో మీకు పక్కా హోల్సేల్ ప్రైజే ఉంటుందండి. మీరు మార్కెట్లో విచారించుకోవచ్చు. మీకు అక్కడ ప్రైస్ అంటే వేరియేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది. Hundred to one fifty rupees variation ఉంటుంది. సో మీరు వీడియో చూపించి ఇక్కడ హోల్సేల్లో ఇక్కడ షాపులో వీడియోస్ చూపించే మీరైతే అమ్ముకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది కలెక్షన్ అయితే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. కలర్ చార్ట్ చూసారు కదా, దూరం నుంచి వచ్చే వాళ్ళు కానివ్వండి ఎవరైనా సరే ఒక రోజు ముందు కాల్ చేసి అయితే రండి, మీకు స్టాక్ అనేది ఉందా లేదా తెప్పియటమా అనేది చెప్తారనమాట. సో మనం చూసుకుంటే పల్లో పాటు చూసారు ఎంత గ్రాండ్ లుకింగ్ వచ్చింది. అండ్ శారీలో కూడా మనకి జరీ అనేది వీవింగ్ అనేది చెక్స్ అయితే వచ్చింది అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. కలెక్షన్ అక్క.
నెక్స్ట్ కలెక్షన్ సేమ్ అదే టైప్ ఆఫ్ బనారసి సిల్క్ లో తస్సర్, ప్యూర్ తస్సర్ లో చూపిస్తున్నామండి.
ఓకే
ప్యూర్ జరీ అండి. బ్యాక్ సైడ్ కూడా తిప్పి చూపిస్తున్నా. డిజిటల్ మీద ప్యూర్ జరీ అండి. బ్లౌజ్ అయితే మంచి సాఫ్ట్ అండి, ఎత్తుకొని ఉండే ఫ్యాబ్రిక్స్ కాదండి, బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నాను. సిక్స్ థర్టీ కటింగ్ అయితే వస్తుంది.
ఓకే,
Sari all over pure weaving అండి, మొత్తం జరీ ప్రింట్ కాదు, ప్యూర్ జరీ అయితే వస్తుంది.
సో మనకు బ్యాక్ సైడ్ టర్న్ ఆన్ చేసి చూపిస్తే ఈ విధంగా జరీ అనేది మీకు పేరప్ అవుతుందండి. సో ఇది అంతా వచ్చేసరికి మనకి జకాట్ టైప్ లో పల్లో పాటు వస్తుంది. అండ్ మనకి వీటిలో డిజైన్స్ కానివ్వండి, కలర్ చార్ట్ కానివ్వండి, నెంబర్ ఆఫ్ అయితే ఉంది. అండ్ పళ్ళు కూడా చూసుకుంటే మనకి డాట్స్ బుటీ స్టైల్లో వస్తుంది అన్నమాట. అండ్ మనకి ఇది కూడా ప్రైస్ అనేది ఏది కూడా మెన్షన్ చేయట్లేదండి, ఎందుకంటే మనకి యూట్యూబ్ వాళ్ళు ఎక్కడైతే ఇవే శారీస్ మనకి two thousand three thousand five thousand ఆ రేంజ్లో అమ్మే ఐటమ్ అనమాట. బట్ మీకు రేట్ అయితే రివీల్ చేయట్లేదు. మీకు చాలా రీజనబుల్గా మీకు అందుబాటులో మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకునేలాగా ఆన్లైన్లో ఎంతైతే ఉందో అది చూపించి మీరు ఆ రేటుకి అమ్ముకున్నా కూడా పర్ఫెక్ట్ లాభం అయితే వస్తుంది అనమాట. సో అలాంటి లాభం వచ్చి తెచ్చి తీసుకొని వచ్చే ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ఒకసారి విచారించండి, విచారించినందుకు ఫ్రీయే, పైసలు ఏమి తీసుకోరు కాబట్టి ఒకసారి అడగండి, ప్రైస్ అనేది మీకే అర్థమవుతుంది. సో టెంప్టింగ్ ఉంటుంది అనమాట ప్రైస్ అనే మటుకు. సో మనకి కలెక్షన్లో కూడా వీటిలో క్వాంటిటీ ఎంత ఉందక్క?
ఇందులో క్వాంటిటీ జస్ట్ హండ్రెడ్ పీసెస్ అండి, ఒక్క బేలే ఉంది.
ఓకే,
సో నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. నేను లిమిటెడ్ స్టాక్ అని చెప్తాను, నాకు హండ్రెడ్ పీసెస్ కూడా లిమిటెడే అని చెప్తాను, ఎందుకంటే మేము బేల్ టు బేల్స్ ఇస్తాం కాబట్టి క్వాంటిటీగా. సో అందుకని మీకు అన్ని రకాల ఒక వీడియోలోనే చూపించాలన్నట్టు అందులో కొన్ని అందులో కొన్ని చూపిస్తామండి. సేమ్ సేమ్ పీసెస్ అయితే వస్తాయి, కానీ సెట్ ఒకటే వస్తుంది, సిక్స్ కలర్సే వస్తాయి, సేమ్ రిపీటెడ్ వస్తాయి. ఇంకా డిజైన్స్ ఉన్నాయని అయితే అడగద్దు. ఇవి డిజైనర్ పీసెస్, డిజైన్కి ఒక్కొక్క పీసే వస్తుంది, ఆరు డిజైన్లు ఆరు కలర్స్ అయితే వస్తాయి అనమాట. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేపాటికి పట్టు టైప్ అయితే చూపించేద్దాం.
కలెక్షన్.
చెప్పాను కదండి మంచి పట్టు శారీస్ అనమాట. ఇందాక చూసిన తసర్ బనారసి శారీస్ అండి, ఇప్పుడు చూసిన మంచి కాంచీవరం పట్టు శారీస్ చూస్తున్నాం మేడం. ఇది హోల్సేల్ అయితే కేవలం అంటే పదిహేను వందలు పడుతుంది హోల్సేల్లో, హోల్సేల్ పర్సన్కి ఇచ్చేదైతే. అదే రిటైల్ అయితే త్రీ థౌజండ్ ఉంటుంది, కానీ నేను రేట్ అయితే రివీల్ చేయను. మీకు కాయకు కాయ లాభం అనేది ఈ ఐటెంలో మీరు చూడొచ్చు.
సో మనకి ఒరిజినల్ అక్క ఇది?
ప్యూర్ కాంచీవరం పట్టు అండి, heavy quality, single side border అండి.
Okay,
ఏదైనా లెహెంగాస్ కి ఓణి లంగా ఓణీలకి ఆ type కి కొన్ని చూపిస్తాను.
so
మనకి ఇప్పుడు అమ్మవారికి పెట్టుకోవడానికి ఆ టైప్ కావాలన్నా కూడా ఇలా కూడా చూసుకోవచ్చు. సింగిల్ సైడ్ బార్డర్ అండి ఇవన్నీ కూడా మంచి.
ఓకే.
ఇప్పుడైతే ప్రెసెంట్ ఇంగ్లీష్ కలర్స్ చూపిస్తున్నాం, ఇంకా డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ప్రెసెంట్ అయితే సింగిల్ వైపు బార్డరే చూపిస్తున్నాం. మళ్ళీ చెప్తున్నా మేడం, వన్ సైడ్ బార్డర్ అయితేనే వస్తుంది ఇది.
సో మనకి వచ్చేసరికి సో మనకి రేట్ అనేది రివీల్ చేయట్లేదండి, ఎందుకంటే యూట్యూబ్లో వాళ్ళు ఎదుటోళ్ళు అమ్ముకునే రేటు కాబట్టి. సో మనం you rate అనేది రివీల్ చేయట్లేదు. మీకు కావాలి అనుకుంటే ఇలాంటి కలెక్షన్ మీకు వాట్సాప్లో వీడియోస్ కాల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు అయితే పెడతారన్నమాట. ఇదంతా కూడా లెహంగాస్కి మీకు two thousand two thousand eight hundred two thousand five hundred అలా అమ్మే ఐటమ్ అనమాట. బట్ హోల్సేల్గా మీకు వచ్చేసరికి ఇప్పుడు వీటిలో బాక్స్ పెట్టి అలంకారం చేసి ఆ రేట్లో అమ్ముతారు. బట్ మనం మిక్స్లో తీసుకొని వచ్చారు కాబట్టి మీకు రేట్ అనేది చాలా రీజనబుల్గా ఉంటుంది. సో హోల్సేల్ ప్రైస్ మాత్రమే, ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే మటుకు. అండ్ మనకు వచ్చేసరికి అడ్రస్ సిటీ మార్కెట్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి పన్నెండు పదకొండు ఓకే సో సారీ పదకొండు మనకు వచ్చేసరికి పక్కన ఉంటుంది.
పదకొండు
పైన వచ్చేసరికి నాలుగు షాపులు అయితే గొడవ కింద ఉంటాయి, కింద వచ్చేసరికి సింగిల్ షట్టర్ ఉంటుంది. సో కలర్ చార్ట్ చూసారు కదా, డిజైన్స్ కానివ్వండి ఏదైనా కూడా చాలా అంటే చాలా ఉంటాయి. ప్రైస్ కూడా మీరు ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయినందుకు రేట్ తెలుసుకున్నందుకు మీకు ఛార్జెస్ ఏమి ఉండవు, ఫ్రీనే కాబట్టి కాంటాక్ట్ ఒక్కసారి అవి చూడండి, మీకు ప్రైస్ అర్థమవుతుంది. అండ్ హోల్సేల్ are retail అనేది మీరే కన్ఫర్మేషన్ చేసుకోవచ్చు అనమాట. అండ్ చుట్టుపక్కల ఉన్న షాప్కి విజిట్ చేయండి, షాప్కి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే దొరుకుతాయి. ఇదే కాదండి, వీళ్ళ దగ్గర మిక్స్లు ఉంటాయి, డ్యామేజెస్ ఉంటాయి, అండ్ మీకు చాలా రీజనబుల్లో ఉంటుంది కాబట్టి ఒక్కసారి చెక్ చేయండి.
సో సరదాగా మీరు షాపింగ్కి వచ్చినప్పుడు రావచ్చు అనమాట. అండ్ సండే ఓపెన్లో ఉంటుంది అక్క షాపు?
ఆహా లేదు, only week week off
Sunday open. ఒకవేళ ఎవరైనా దూరం నుంచి వచ్చేవాళ్ళు.
హోల్సేలర్స్ వస్తే మాత్రం కాంటాక్ట్ అవ్వండి మేడం, రాగలిగే వీలుంటే మాత్రం కన్ఫర్మ్ అయితే రాగలుగుతాము. సో కాంటాక్ట్ అయ్యే రండి హోల్సేలర్స్. సండే రావాలంటే సండే అయితే షాప్ క్లోజ్ అండి, షాప్ అయితే ఎప్పుడు ఉండదు. సో ఉంటే మేమే ముందు మీకు ఒక అప్డేట్ అనేది ఇస్తామన్నమాట. ఇప్పుడు చూస్తున్న ఐటమ్ మొత్తం కూడా మంచి ప్యూర్ కాంచీవరం పట్టండి. హోల్సేల్లోనే పదిహేను వందలు అమ్ముతాము, కానీ మనం చాలా తక్కువకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో నేను చెప్పిన దానికన్నా కూడా పదిహేను వందల కన్నా కూడా ఇంకా తగ్గిపోతుంది రేటు. చాలా అంటే చాలా, హాఫ్ ఆఫ్ the rate అనుకున్నా కూడా తీసుకోవచ్చు, అంత మంచి ప్రైస్ అయితే ఇస్తున్నా. రేట్ అయితే రివీల్ చేయను. రెండు కావాలా, ఒకటి కావాలా, ఐదు కావాలా, కాల్ అయితే చేయండి. కన్ఫర్మ్ అయితే మీకైతే మాత్రం శారీ అనేది ఖచ్చితంగా రీచ్ అవుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి ఇందులో. ఇప్పుడు నేను చూపించింది మీకు జస్ట్ శాంపిలే, ఇంకా డిఫరెంట్ ఐటమ్ అయితే ఉంది. నీతా అంబానీ అని తక్కువ రేట్లో అమ్ముతున్నారు టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీలో, కానీ నేను ఇప్పుడు ప్యూర్ చూపిస్తానండి టూ థౌసండ్ రూపీస్ శారీ. ఈ ప్రైస్కి వచ్చేలాగే మూడు డిజైన్స్ ఉంటే మూడు డిజైన్స్ కూడా ఒకసారి చూపించేస్తాను. ఇదే పట్టు టైప్లో ఆ డిజైన్స్ కూడా చూపిద్దాం స్వామి.
నెక్స్ట్ కలెక్షన్ అక్క.
నీతా అంబానీ శారీస్ అని అందరు తక్కువ తక్కువ చూపిస్తారండి, ఆ టైప్ కాదు. ఇది ప్యూర్ పట్టు టిష్యూ అండి, ఎత్తుకొని ఉండే టిష్యూ కాదు, సాఫ్ట్ అండి.
Okay
సాఫ్ట్ టిష్యూ అనగానే ఎవరైనా అమ్మో ఎత్తుకొని ఉంటారు ఆ ఫీల్ ఉండదండి. ప్యూర్ ప్యూర్ టిష్యూ వస్తుంది పట్టులో కూడా, హెవీ క్వాలిటీ. ఇది ఒక టైప్ ఆఫ్ గోల్డెన్ టిష్యూ అండి. ఇందులో కాపర్ కూడా ఉందండి. నేను కాపర్ కూడా open చేసి చూపిస్తా ఒక చీర.
copper, okay
కాపర్ ఇదేంటంటే నార్మల్ కాంట్రాస్ట్ పళ్ళు అంతే. రిచ్ పళ్ళుస్ కూడా చూపిస్తాను ఉన్నాయి. ఇది కాంట్రాస్ట్ పళ్ళు, మీకు అర్థమవుతుందా? ఇట్లా ఇది కాపర్ ఫీల్ ఉంది, ఇది రాణి కలర్ కనిపిస్తుంది కదా, ఇది కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే
డ్యూయల్ colour అండి, డబల్ షేడ్ అంటాం కదా, సాటిన్స్ కి వాటికే కాదు ఇలా కూడా వస్తాయి అన్నమాట.
okay
గోల్డ్ లోనే త్రీ షేడ్స్ ఉన్నాయి, ఎల్లో గోల్డ్ ఉంది, ప్యూర్ గోల్డ్ ఉంది, మంచి కాపర్ కలర్ కూడా ఉంది. త్రీ కలర్స్ అనమాట, ఇదే ప్యాటర్న్ లో త్రీ కలర్స్. ఇది ఇప్పుడు ఇచ్చే పట్టు చీర కన్నా కూడా రేటు తక్కువ అండి ఈ ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ అయితే ఇప్పుడు ఇచ్చే పట్టు చీర కన్నా కూడా ఈ ప్యాటర్న్ తక్కువ.
ఓకే
ఇప్పుడు అచ్చంగా ప్యూర్ గోల్డ్ చూపిస్తాను, చాలా బాగుండిద్ది.
సో ఇదే అక్క Nita Ambani.
Nita Ambani saris, original Nita Ambani ఇవి హెవీ క్వాలిటీస్ ఇట్లా ఉంటాయి.
Okay ఓకే. సో మనకి మడత కూడా సేమ్ అలాగే వచ్చినట్టుంది.
ప్యూర్ ప్యూర్ అండి. ఇదిగోండి నేను ఒక చీర ఇలా చూపిస్తే కూడా మీకు అర్థమవుతుంది.
ఓకే, పల్లో పాటు అక్క.
రిచ్ పళ్ళు, పళ్ళు పాటు చూడండి ఎంత బాగుందో, ప్యూర్ గోల్డ్ అండి,
ఓకే, మనకి పల్లో పాటు కూడా డిజైన్ ఉంది.
రిచ్ పళ్ళు, మొత్తం జరీ వీవింగ్.
ఓకే, సో మనకి శారీ మొత్తం కూడా ఏనుగులు అయితే వస్తుంది అన్నమాట శారీలో.
ఎవరైనా గోల్డ్ మనకి లంగా ఓణీలకి లేదు లంగా జాకెట్లకి గాగ్రాస్కి పట్టు శారీస్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేస్తే సూపర్ లుక్ అయితే ఉంటుందండి. ఇది బ్లౌజ్ పార్ట్, కాంట్రాస్ట్ అయితే రావు, సెల్ఫే వస్తాయి. మనం వేసుకుంటే ఇంకా లుక్ అయితే హెవీ లుక్ అయితే వస్తుంది.
ఓకే
ఈ గోల్డ్ లోనే ఇప్పుడు మనం ఎలిఫెంట్స్ చూసాం కదా, ఇప్పుడు బాల్స్, ఇప్పుడు బాల్స్ మళ్ళీ బాగా ట్రెండ్ అవుతున్నాయి, చాలా బాగుంటాయి బాల్స్ కూడా.
ఓకే
ఇదేమో మన మన ఇలా వస్తుంది అనమాట, ఈ టైప్ వస్తుంది. ఇది కూడా డిఫరెంట్ గా వస్తుంది, ఇది
ఓకే.
సో మనకి వీటిలోనే డిజైన్స్ ఉంటాయి అక్క?
ఇంకోటేమో సేమ్ గోల్డ్ లోనే మీకు ఇప్పుడు ఒక ఫోర్ ప్యాటర్న్స్ చూపించా. ఒరిజినల్ గోల్డ్ లో ఇదేమో ట్రయాంగిల్స్, ఇదేంటంటే మన షిబోరి ప్యాటర్న్ టైప్ ఉంటుంది, ఇది బాల్స్, ఇది ఎలిఫెంట్స్.
ఓకే ఓకే.
ఇంకొకటి కాంట్రాస్ట్ ఒకటి ఉంది, కాంట్రాస్ట్ కూడా చూపిస్తాను మేడం. ఇవి two thousand two thousand five hundred ఉండే పట్టు సారీస్, కానీ మన హోల్సేల్ ప్రైస్ లో చాలా అంటే చాలా తక్కువకి అయితే వస్తాయి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసి అయితే మాకైతే వాట్సాప్ చేయండి. కాస్ట్ అయితే రివీల్ ఉండదు మేడం. సింగిల్ పీస్ కావాలన్నా కొరియర్ అయితే చేస్తాను. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా అయితే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ప్యూర్ గోల్డెన్ పట్టు సారీస్ చూసాము, కింద కూడా మంచి పట్టు సారీస్ అయితే చూసాము. నచ్చిన వాళ్ళు ఎవరైనా షాప్ అయితే విజిట్ అవ్వండి. సింగిల్ పీస్ అయినా కూడా ఇచ్చే వీలుంటే ఇస్తాం మేడం, కుదరకపోతే మాత్రం కుదరదని చెప్పేస్తాము. సో అది కూడా కన్సల్ట్ అయ్యారండి మేడం. ఊరికైతే వచ్చేసేసి మీరు ఇవ్వలేదు అనేసి అయితే అలా అనుకోవద్దు, మమ్మల్ని కనుక్కొని రండి. వాళ్ళ మార్నింగ్ ఈ స్వామి వీడియో పెట్టినాక ఒక ఒకరు ఫోన్ చేశారు, మేడం అది లోకలే వస్తాం మేడం, ఓకేనా రావచ్చని. అయ్యో రండి మేడం అంటే సింగిల్ పీస్ ఏమైనా ఇస్తారంటే అవైలబుల్ ఉందా లేదో చెప్తాం మేడం, ముందు ఫోటో పెట్టండి, ఇంట్లో నుంచే బయలుదేరద్దని చెప్పి ఫోటో కన్ఫర్మ్ చేశాక వాళ్ళు వస్తా అన్నారు. ఇంకా రాలేదు, వస్తామని కన్ఫర్మ్ అయితే చేశారు. సో మీరు కూడా అలా మంచిగా అయితే కనుక్కొని రండి. ఇక్కడికి వచ్చాక మీరు ఇస్తారనుకొని వచ్చారు, అది వద్దు మేడం, మీకు ఖర్చు వేస్ట్, మాకు ఇవ్వలేదన్న బాధ ఉంటుంది కాబట్టి. సో ఆ ప్రాబ్లం లేకోకుండా హ్యాపీగా అయితే కనుక్కొని అయితే రండి. గుంటూరు అండి అడ్రస్ వచ్చేపాటికి Guntur city market shop number పదకొండు అండి. కాల్ అయితే చేయండి, రెండు నెంబర్లు అయితే పెడతాము. సో ఇది ప్యూర్ హోల్సేల్ అండి, లేదు సింగిల్ పీస్ కావాలన్నా అయితే వీటికి అయితే కన్సల్ట్ అవ్వండి, సింగిల్ పీస్ కూడా ఇద్దాము. సో ఐటమ్స్ అయితే ఇవి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.